Time debate. Tirumala Sri Venkateswara Swamy మహాప్రసాదం లడ్డు వివాదం రోజు రోజుకు ఇది పెరగడం కాదు, ఒక భయాందోళనలోకి తీసుకెళ్తోంది కోట్లాది మంది హిందూ భక్తులని, ఆ శ్రీవారి భక్తులని. తిరుమలకెళ్తే ఆ లడ్డు చేతిలో పడితే మహాప్రసాదంగా భావిస్తాం. లడ్డు కోసం ఒక భారీ క్యూలైను, ఒక భారీ కొట్లాటే తిరుమలకెళ్తే. దర్శనానికి ఎంత ప్రియారిటీ ఉంటుందో స్వామివారి ప్రసాదానికి కూడా అంతే ప్రియారిటీ ఉంటుంది. అట్లాంటి tirumala laddu కలుషితమై ఈరోజు భక్తులను మనోవేదన గురి చేస్తోంది. ఇది ఒక రాష్ట్రానికో ఒక దేశానికో సంబంధించినటువంటి విషయం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఒక్కసారన్నా తిరుమల తిరుపతి దర్శనం చేసుకునే ఉంటారు, స్వామివారి మహాప్రసాదాన్ని తీసుకునే ఉంటారు. బట్ కాసులకు కక్కుర్తిపడి ఇందాక గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ తక్కువ ధరకు టెండర్ తీసుకొని కల్తీ నెయ్యిని వాడి, యానిమల్ ఫ్యాట్ని వాడి, ఫిష్ ఆయిల్ని వాడి, ఈ పదాలు నిజానికి వాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. బట్ పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది. ఏకంగా ముఖ్యమంత్రే తన నోటితో చెప్పారు కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మాటల్ని మీడియాగా కెమెరా ముందు మాట్లాడాల్సి వస్తుంది. వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే ప్రజల్లోకి వచ్చేసింది, ముఖ్యమంత్రి మాట్లాడారు కాబట్టి దేశవ్యాప్తంగా అందరూ దీనిపైన చర్చిస్తున్నారు కాబట్టి తప్పడం లేదు. ఏసురావు గారు, సి విచారణ చాలా జరగాలి. ఎవరు ఉన్నా కానీ దీని వెనకాల కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ సంక్షేమ పథకాల విషయం గురించో, ఏ పోలవరం ప్రాజెక్టుల గురించో జరిగినటువంటి స్కాములు కాదు ఇది. కోట్లాది మంది భక్తుల్లో ఒక అనుమానం ఇప్పుడు రైజ్ అయిపోయింది. ఆ అనుమానాన్ని నివృత్తి చేయాలి. ఆ దేవదేవుని ప్రతిష్టను దెబ్బతీయకుండా దాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరూ ప్రశ్నించలేనటువంటి ఒక నిర్ణయం, ఒక తీర్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి సాక్ష్యాలను కూడా తీసుకురావ ప్రజల ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు మీకు ప్యానల్ ఉన్న వాళ్ళందరికీ కూడా శుభ సాయంత్రం అండి. ఇప్పుడు తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్తే వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం ఎంత ప్రాముఖ్యత, లడ్డు కూడా అంత ప్రాముఖ్యత.
ఎగ్జాక్ట్లీ.
ఇక్కడ ఈరోజు ఒక ల్యాబ్ రిపోర్ట్ ద్వారా స్వయాన ముఖ్యమంత్రి గారే ఈ లడ్డూలో animal fat వాడారు, యానిమల్ ఫ్యా ఫ్యాట్ ద్వారా వచ్చినటువంటి animal fat వాడి ఇలాంటి లడ్డూను కూడా కలుషితం చేశారని చెప్తే కోట్లాది వెంకటేశ్వర స్వామి భక్తులు మనోవేదన మీరు అర్థం చేసుకోలేరు. అంటే స్వామివారికి దర్శనం చేసుకున్న తర్వాత బంధుమిత్రులందరూ కూడా ఆ లడ్డూని స్వామివారి దర్శనంగా, దర్శనానికి ప్రతిరూపంగా పంచడం జరుగుతుంది. ఒక లడ్డూని అనేక భాగాలు చేసి ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది పంచడం జరుగుతుంది. ఆ లడ్డూని సాధించుకోవాలని కూడా ఒక యుద్ధం చేయాల్సి వస్తుంది అక్కడ.
అలాంటి సమయంలో ఈ విధంగా శ్రీవారి లడ్డుని కలుషితం చేయడం కాకుండా animal fat కలిపి మొత్తం ఈ యొక్క హైందవ సంస్కృతిని అవమానం చేసే విధంగా ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చేసిందంటే అది నమ్మ ప్రజలు కూడా ఈరోజు నమ్ముతున్నారు కూడా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పదవీ కాలంలో వైసీపీ చేసినటువంటి కార్యక్రమం, అంతర్వేదిలో రథం తగలబడ్డా, ఆంజనేయ స్వామి చేరిగిన వ్యంగ్యంగా సర్కాస్టిక్గా మాట్లాడడం, ఆంజనేయ స్వామి చేరిగి ఆంజనేయ స్వామి లేని బాధ మీకెందుకని ఇలా సర్కాస్టిక్గా మాట్లాడడం. అదే కాకుండా ఈ యొక్క నిన్న ముఖ్యమంత్రి గారు చూడండి, వైవి సుబ్బారెడ్డి అనే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుడు, ఆయన సన్నిహితుడు. ఆ కుటుంబంలో అందరూ కూడా క్రైస్తవ మతానికి చెందిన వాళ్ళు. ఈయన బొట్లు నామాలు పెట్టుకుని వచ్చేసి నేను హిందువుని అని చెప్పేసి అక్కడ వచ్చి టీటీడీ పగ్గాలు చేపట్టడానికి, దాన్ని కప్పిపుచ్చడానికి ఈరోజు ఆయన హిందూ ఇతరుడు అని చెప్పేసి హిందూ కాదని చెప్పేసి ఖచ్చితంగా అందరూ కూడా అంటుంటే ఆ యొక్క వాదన బలంగా వినిపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు నిన్న ప్రెస్ మీట్లో, ఆయన నలభై సార్లు అయ్యప్ప పూజకి వెళ్ళొచ్చాడు, ఆయన సూపర్ స్వామి అంట, సూపర్ స్వామి ఉంటుందో అంటే ముఖ్యమంత్రిగా ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన వ్యక్తి నలభై సార్లు నలభై సార్లు అయ్యప్ప స్వామికి పోయేస్తే ఆ సూపర్ సామో ఇంకే సామో రోబో స్వామి కాదు అక్కడ. అంటే ఏంది ఏమన్నా కూడా తెలియదు. ఒక ముఖ్యమంత్రి బాధ్యతగా ఉండి ముఖ్యమంత్రిగా ఉండి ఉత్సవాలు జరిగినప్పుడు స్వామివారికి ప్రభుత్వం తరపున కానుకలు సమర్పిస్తే సతీ సమేతంగా వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ అఫిడవిట్ కూడా హిందూ ఇతర మత హిందూ కాకుండా ఇతర మతస్థులు వెళ్తే అక్కడ అఫిడవిట్ ఇవ్వాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి దేవస్థానం యొక్క వ్యవస్థను అవమానించారు. ఎప్పుడు కూడా అఫిడవిట్ ఇవ్వకుండా తిరుపతి టెంపుల్లోకి తిరుమల టెంపుల్లోకి ప్రవేశించారు. అదే కాకుండా మీ సతీమణి గురువుకు ఆర్టిఫిషియల్గా నీ తాడేపల్లి కోంపల ఆ రోజు తిరుపతి సెట్టింగ్ వేయించావు.
ఆర్టిఫిషియల్ టెంపుల్
సరే, తిరుపతి తిరుమల దేవస్థానము మా వెంకటేశ్వర స్వామి సర్వంతర్యామైన, ఎక్కడ కొలిచినా దేవుడే, ఒక సెట్లో ఉన్నటువంటి ప్రతిరూపాన్ని కొలిచినా దేవుడే, ఆయనకే చెల్లుతుంది అది.
కానీ దే దేవుని దగ్గర పోవడం వేరు, దేవుని దగ్గర తెచ్చుకోవడం వేరు.
సరే, ఆ మూర్ఖత్వం అనుకోండి, ఆ మూర్ఖత్వం మూర్ఖత్వానికి వచ్చే పక్క పెడదాం.
బట్ ఇందాక ఏఎస్ రావు గారు
ఆ సెట్టులో ఆ ఆ సెట్టులో ఆ అర్పించినటువంటి ప్రసాదం చేతికి ఇస్తే ఆ ప్రసాదం అటు చూసి పక్కకు పడేసి చేతులు తుడుచుకున్నటువంటి మొత్తం మీడియాలో వచ్చేసింది. అంటే అంత దుర్మార్గంగా, అంటే హిందువులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కుటుంబం అదని చెప్పేసి క్లియర్గా ప్రజలు కూడా గమనించారు. అదే కాకుండా తిరుపతి టీటీడీ బోర్డులో హిందూయేతరులను పెట్టడము, అక్కడ అన్యమత ప్రచారాలు చేయడము, ఇది ఘోరమైనటువంటి పాపం. ఇలాంటి పాపాలు చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఈరోజు ఎంత సిగ్గుతో బరువెక్కిన ఉండదు, ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని పూజించే ఒక భక్తుడిగా నా ఇష్టదేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి ఆయన యొక్క సన్నిధిలో ఇలాంటి పాపం జరిగిందంటే ఇది ఎంతోమంది కోట్లాది మంది మనోభావాలు ఈరోజు దెబ్బతీశారు.
ఇందా ఇందాక మీరు అన్నారు ఏఎస్ రావు గారు,
మీరు ఒక ప్రభుత్వంలో ఉండి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఇది రాక్షస పాలన అంటారు ఖచ్చితంగా.
మీరు ఇందాక
ఇది ప్రజాపాలన జరగలేదు.
ఇక్కడ ఇక్కడ నేనేమంటున్నా అంటే తిరు మన గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, రాజకీయ స్టేట్మెంట్లు కాసేపు పక్కన పెడదాం, పార్టీల స్టేట్మెంట్లు, కౌంటర్ అటాక్స్ పక్కన పెడదాం.
చెప్పండి.
ఇక్కడ ఒక సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది, శాస్త్రీయంగా ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇందాక ఏఎస్ రావు గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, ఆయన మాట్లాడుతూ అంతర్వేది రథాన్ని తగలబెట్టే అంశాన్ని గుర్తు చేశారు. ఆంజనేయ స్వామి చెయ్యి విరిగినప్పుడు ఆంజనేయుడికే లేని బాధ మీకేంది అని ఆనాడు వైసీపీ నాయకులు అన్నారు అన్న స్టేట్మెంట్ని ఆయన గుర్తు చేశారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకవైపు షర్మిల సిబిఐ ఎంక్వైరీ జరగాలని మాట్లాడుతున్నారు, దీన్ని ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని మాట్లాడుతున్నారు. అంతర్వేది రథం దగ్ధమైనటువంటి కేసులో సిబిఐకి ఈ కేసును అప్పగిస్తే ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ రాలేదు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం చాలా సున్నితమైనటువంటి అంశం, ఒక రాష్ట్రానికి ఒక జిల్లాకు పరిమితమైనటువంటి అంశం కాదు, చాలా సున్నితమైనటువంటి అంశం. ఈ విషయంలో ఎట్లాంటి విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది? ఈ విచారణ జరిగిన తర్వాత మళ్ళీ క్వశ్చన్స్ ఉండకూడదు, అట్లాంటి విచారణ జరగాలి.
ఇంకొక విషయం అండి, మీరు సార్ సార్ నేను ఒక్కటి ఇక్కడ మధ్యలో చెప్తాను సార్, ఏమనుకోకండి.
శర్మ గారు చెప్పండి.
వీరు సిబిఐ కానీ మిగతా వారిని వారన్ని అందరినీ పిలుస్తున్నారు, కానీ ధర్మ సంస్థలను పిలవాలి. ఇక్కడ ఎవరైతే శంకరాచార్యులు పీ స్థాపితం చేసినటువంటి చతురామ్నాయ పీఠాలు అనేటువంటివి ఉన్నాయి, ఇట్లాంటి వాళ్ళను కూడా ఈ సందర్భంలోనైనా ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేసి వాళ్ళు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా బోర్డ్ ఆఫ్ మెంబర్స్లో సంపూర్ణంగా రాజకీయ నాయకులనే పెట్టకుండా ఏవైనా ధర్మ ఈ విధమైనటువంటి ప్రతి ప్రతినిధులను పెట్టడం అనేటువంటిది కూడా చాలా మంచిది. ఇప్పుడు ఒక పది మంది బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక నలుగురైనా కానీ ఈ పీఠాధిపతులు ఇట్లాంటి వారు ఉన్నప్పుడు వారు ప్రధాన సలహాదారుల వీరి వీరిని ఉంచాలి. ఖచ్చితంగా ఇది పరంపరగా చాలా మంచి విధానం అనేటువంటి జరగడానికి అవకాశం. ఇంకొక అంశం కూడా అండి, ఒకప్పుడు తిరుపతి లడ్డు వస్తే మనం ఎట్లా తీసుకునే వాళ్ళం అంటే చాలా అపురూపంగా చిన్నగా తుంచేసి వారిని, అంటే మనము లాలాజలంలో కలిసే మాదిరిగా ఉండాలి ప్రతి ఈ యొక్క ప్రసాదాలన్నీ, కడుపు నిండే మాదిరిగా అనేటువంటిది కాదు.
అవును అవును
కనుక అట్లాంటి ప్రసాదం అనేటువంటిది ఎట్లా అయిపోయింది అని అంటే, ఈరోజు కొంతమంది రాజకీయ నాయకుల యొక్క అమ్మాయి పెళ్ళిళ్ళలో కూడా తిరుపతి లడ్డు తీసుకొచ్చి పెట్టినటువంటి స్థితులు కూడా ఉన్నాయండి. కనుక మరి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వంద లడ్డూలు, యాభై లడ్డూలు వాళ్ళ ఇళ్లకు, ఎమ్మెల్యేల ఎంపీల ఇళ్లకు, చాలా వాళ్ళ బంధుమిత్రుల ఇళ్లకు ఎన్ని వస్తున్నాయో తెలియదు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి
అట్లాంటి విధంగా ఉంటే ఇది పదిహేను టన్నులు ఏమిటి, ఇంకేదో ముప్పై టన్నులైన వాళ్ళు హోటల్ మాదిరిగా బిజినెస్ సప్లై మాదిరిగా వాళ్ళ వాళ్ళకు ఈ విధమైనటువంటి సప్లై చేసుకునేటువంటి వస్తువు హోటల్లో దొరికినటువంటి వస్తువు కాదు. కనుక పూర్వం ఏ విధంగానైతే అత్యంత అపురూపంగా ఒక భక్తుడు వచ్చి దర్శనం చేసుకున్నాడు, దర్శనం చేసుకున్నటువంటి వారికి టోకెన్ ఎట్లా అయితే ఇస్తారో ఆ దర్శనం చేసుకున్న వారికి మాత్రమే ఒక లడ్డు అనేటువంటి విధానంగా తీసుకొస్తే దాని పవిత్రత కూడా ఆ విధమైనటువంటి విధానంతోనే ఉంటుంది. ఈ లడ్డూకు సంబంధించింది ఈ పవిత్రత కోల్పోవడానికి కూడా ప్రధాన కారణం లడ్డూకు సంబంధించిన కౌంటర్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఊర్లో దొరుకుతాయి, ప్రతి దగ్గర దొరుకుతాయి మీకు. అదేంటండి అది? దాని ప్రసాదం అనేది దానికి యొక్క పవిత్రత కోల్పోవట్లేదా అది?
క్షేత్రంలో దొరకాల్సింది అది.
ప్రతి అవునండి,
అవును, క్షేత్రంలో దొరకాలి.
ఖచ్చితంగా అది క్షేత్రంలోనే దొరకాలి. ఎవరైతే వాళ్ళు దర్శనంకు వెళ్ళారో దర్శనం టోకెన్తో పాటుగా ఇంకా ఇంకేదైనా చేస్తే అర్చన, ఇప్పుడు కళ్యాణం టికెట్ కళ్యాణం టికెట్ తీసుకున్న వాళ్ళకు ఒకటి కాదు రెండు ఇచ్చారు, అట్లాంటి విధానం అనేటువంటిది వేరు. కానీ సామాన్యులకు ఒకటి దొరకడమే కష్టము.
అవును,
ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ కూడా ఎన్ని వస్తే అన్ని దొరుకుతున్నాయి.
రైట్,
ఇంకా మీరు సామాన్యులకు కూడా కొనుక్కునే మాదిరిగా మేము కౌంటర్స్ పెడుతున్నాము. అదేంటి అది?
ఎస్, అవును అవును,
అది ప్రసాదమా ఇంకేదైనా హోటల్ కౌంటర్ తెలిసినట్టు తెరిచిన మాదిరిగా చేసేటువంటి స్థితులు ఇంట్లో ఈ లోపాలు అవుతున్నాయి అని అంటే ఎందుకు కావండి? ఈ విధంగా లడ్డు సప్లై చేస్తే మన చిన్నప్పుడు దాన్ని అంత పవిత్రంగా ఎందుకు చూసాము? అది అపురూపంగా దొరికేది కాబట్టి. ఈరోజు అపురూపత అనేటువంటిది ఉందా? వాళ్ళు లడ్డు అంటే వాడు నాలుగు లడ్డూలు రోజుకొక లడ్డు తినేటువంటి మాదిరిగా ఉన్నాడు వాడు. కనుక ఏదో కడుపు నిండేటువంటి పదార్థంగానే తప్ప దాన్ని అమృతతుల్యంగా ఒక ప్రసాదంగా స్వామివారి ఆశీర్వచనంగా తీసుకునేటువంటి స్థితి అనేటువంటిది మాత్రమే దానికి కల్పించాలి.
పాయింట్. అవును, మంచి పాయింట్, మంచి పాయింట్.
దయచేసి ఆ విధానంగా
గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు ఈ
సార్
ఉంటే ఖచ్చితంగా అది బాగుంటుంది.
అంశాలపైన
సార్ మీరు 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 చెప్పిన దానికి నేను అంటే స్వామి కాదు, శ్రీ శ్రీకాంత్ గారు చెప్పిన దానికి గతంలో జరిగిన రథం.
ఎస్.